ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్. ఏపీలో మళ్లీ వర్షాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి భారీ వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నాటికి అండమాన్ మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉన్నట్లు అంచనా వేసింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి దాదాపు మూడు రోజుల పాటు అంటే ఇరవై ఏడవ తేదీ వరకు వర్షాలు పడనున్నాయట. ముఖ్యంగా రాయలసీమ, కోస్తా జిల్లాల్లో మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది.
కండిషన్స్ ద్వారా మనకి రాబోయేటువంటి రోజుల్లో ఒక మాసం నుంచి భారీ వర్షాలు మన కోస్తా అన్ని జిల్లాల్లో కూడా, కోస్తా జిల్లాలో అంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అయితే అతి భారీ వర్షాలు కూడా next coming two to three డేస్లో వచ్చేటువంటి అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. Next coming twenty four hours వరకు చూసుకుంటే అయితే మనం ఆ భారీ వర్ష సూచన ఉత్తరాంధ్ర జిల్లాలో ఆల్మోస్ట్ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకి కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అవి ఎక్కువగా మోస్ట్లీ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు వచ్చినా next coming twenty four hours వరకు.